ఎందుకో ఈసారి తెలంగాణలో నెక్స్ట్ అరెస్టు ఈ వేణు అనబడు పేరు చివరి ఇంకో 2 అక్షరాలు పెట్టుకుంటాడే, వాడిని వేస్తారేమో అనిపిస్తుంది. ఇక్కడ ఈ మధ్యనే హైకోర్టుకి మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి చివాట్లు తినొచ్చాడు, ఏదేదో మాట్లాడు. ఇప్పుడు ఈ ప్రభాస్ గురించి, సమంత గురించి, ఎవరు పడితే వాళ్ళ గురించి, స్టార్ల గురించి ఈ వైఎన్ఆర్ ఇంటర్వ్యూలోనూ అప్పుడెప్పుడు అసలు 2-3 ఏళ్ల దాకా ఖాళీగా లేదు లిస్టు, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు ఏం చేత చేయి చూపించుకోవటానికి అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. మరి ఇప్పుడు చూస్తేనేమో అంటే గౌరవం అనేది మన మాట్లాడని బట్టి ఉంటుంది కాబట్టి వాడు వాడు అని వస్తుంది. ఆ ఇంటర్వ్యూలకు చూస్తుంటేనేమో మరి అంత ఖాళీగా ఎలా ఉన్నాడు? ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి పోయేసి, లేదంటే అతగాడిదే నా కొట్టం ఏదేదో మాట్లాడేస్తాడు. చూడండి 6 నెలల్లో ఏమైద్దో అంటాడు, వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు అంటాడు. ఇది కరెక్టేనా? మళ్ళీ ఇతనే చెప్తాడు, నేను ఎక్కడ చెప్పినా, నేను చెప్పినట్టు చూపించు నువ్వు. అరే బాబు, ముందు నీ జాతకం నువ్వు చూపించుకో. నిజంగా జాతకం అనేది నిజమైతే నీది నువ్వు చూపించుకో. ఏదో అనుకున్నారు జ్యోతిష్యం చూపించుకో. తన్నులు తినే యోగం నీకు ఖచ్చితంగా ఉంది అని నాకైతే అనిపిస్తుంది. తొందరలోనే తెలంగాణ పోలీసులు ఇతగాడి మీద తమ ప్రయోగాన్ని, లాఠీ ప్రయోగం ఏదో ప్రయోగం అనుకోండి, లాఠీ ప్రయోగానికి ఏమైనా పాల్పడతారని భయంగా ఉంది. మనిషి కూడా ఈ మధ్య కాస్త స్లిమ్ అయినట్టున్నాడు. అతని మీద ఏదో వీడియో చేద్దామని మనకే ఇంట్రెస్ట్ ఏం లేదు. కానీ మరి తనకి ఇష్యూ బేస్డ్గా కాస్త సపోర్ట్ ఇచ్చాం కొంతకాలం క్రితం. కానీ ఇట్లా మాట్లాడుతుంటే ఎవడు సపోర్ట్ ఇస్తాడు? నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నట్టు కదా. గొయ్యి తవ్వుకొని పైగా దాని మీద కెఫిన్ బాక్స్ మీద మేకలు కూడా.